కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
రహస్యంగా ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి.
నా కూతురికి వచ్చే వారం పెళ్ళి.
తెలుసు, శుభం.
కానీ ఇది ఇప్పుడు జరగదు. తను ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది.
అయ్యయ్యో,
దారి తెన్ను తెలియకుండా మంచాన పడింది.
అసలు ఏం జరిగింది?
నువ్వు ఒక పోలీస్ అధికారి కూతురివి, ధైర్య సాహసాలతో ఉండాలని నేనే దానికి నూరు పోశాను. రాత్రి పగలు చూడక ధైర్యంగా బయటికి వెళ్ళొచ్చని నేనే దాన్ని ఎంకరేజ్ చేశాను. నిన్న రాత్రి బజారుకి వెళ్ళింది, డ్రెస్సులు కొనుక్కోవాలని. చిరిగిపోయిన విస్తరాకుల ఇంటికి తిరిగి వచ్చింది. నలుగురు అబ్బాయి, పెద్దింటి వాళ్ళు, బట్ట బయలుగా నా కూతుర్ని
దేవుడా, ఏమిటి సార్ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతుల్లో ఉంది. వాళ్ళు ఎవరో కనిపెట్టి లోపల చూసి మొక్కలు ఎరక్కొట్టకపోయారా దొంగ వెధవల్ని.
ఎవరో కనిపెట్టాను, కానీ కొట్టలేకపోయాను, జైల్లోనూ వేయలేకపోయాను.
ఏ
మంత్రుల కొడుకులు, మంత్రుల కొడుకులు, నీచమైన మంత్రుల కొడుకులు. మరి ఇంకెవరైనా అయ్యుంటే కండ కండలుగా కోసి ఈ సరికి ఆనవాళ్లు తెలియకుండా చేసుండేవాడిని. ఐజీతో కూడా చెప్పాను. దీనికి సాక్షులున్నారా అని అడిగారు. లేరు. మీకు ఆస్తిపాస్తులున్నాయా అని అడిగారు. అవి లేవు. వాళ్లకు చాలా ధనబలం ఉంది, అధికారం ఉంది, ఈ కేసును కామాప్ చేస్తారో అందుకే నోరు మూసుకో అన్నారు. నోరు మూసుకోలేను. నా కూతురే, నేను ఎలా భరించగలను? నా కూతుర్ని చూసినప్పుడంతా నా గుండె పగిలిపోతుంది. అందుకే నా స్థానాన్ని మరిచి ఇప్పుడు మీ సహాయం కోరొచ్చాను.
మీ బాధ నాకు అర్థమైంది.
బాధ మాత్రమే కాదు నాయుడు గారు, ఆ దుర్మార్గులు.
నేను ఆడపిల్ల తండ్రినే, నేను చూసుకుంటాను. మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, బయలుదేరండి. నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
నేను హాస్పిటల్ నుంచే వస్తున్నాను. మీరు కొట్టించిన కుర్రాడు బతికే ఉన్నాడు, కానీ అతని శరీరంలో ప్రాణం మాత్రమే ఉంది. జీవితాంతం అతను మంచం మీద పడుండాలి. మీకు తృప్తే కదా?
రాధ మమ్మల్ని చూసింది.
మిమ్మల్ని మాత్రమే చూడలేదు, మీ పశుత్వాన్ని రాక్షసత్వాన్ని కళ్ళారా చూశాను. ఒక అమాయకుణ్ణి నడి రోడ్లో
చూడమ్మా, వాడు తప్పు చేశాడు, అనుభవించాడు.
తప్పని నిర్ణయించడానికి మీరెవరు? మీకేమిటి అధికారం?
రాధమ్మా, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. ఆ పోలీస్ ఆఫీసర్ని.
ఏంటి
నాన్న, ఒక్క విషయం చెప్పు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? దేవుణ్ణనా? అసలు నువ్వెవరు నాన్నా ఏది తప్పో ఏది ఒప్పో చూసి శిక్షించడానికి? ఎందుకు ఎందుకు చేయించావు ఈ దారుణం?
మాట ఇచ్చానమ్మా,
ఎవరికి?
నాలాంటి ఓ తండ్రికి.
పర్వాలేదే, ఇలా నువ్వు దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక వ్యక్తిని రక్తపు మడుగుల్లో ముంచుతానని మాటిచ్చావు కదూ?
వాడు తప్పు చేశాడమ్మా, పెద్ద తప్పు.
కావచ్చు, అతను ఎటువంటి తప్పైనా చేసుండొచ్చు. శిక్షించడానికి నువ్వెవరు? తప్పు చేస్తే పట్టుకోవడానికి పోలీసుంది, శిక్షించడానికి కోర్టుంది, వాళ్ళు చూసుకుంటారు కదా. నీకెందుకు నాన్న ఇది?
నువ్వు చదువుకున్న దానివి, కష్టం తెలియకుండా పెరిగావు, మాట్లాడుతున్నావు. మేమలా కాదే, తిండి కల్లాడాం. నాలుగు డబ్బులు సంపాదించడానికి చావాలి, సంపాదించిన ఇంటికి తీసుకెళ్లేలోగా రక్తాలు కారాలి. ఒక్కరోజైనా రాత్రి దాకా ప్రాణాలతో ఉంటాం నమ్మకం ఉందా? లేదు. అందుకనే మేము కోర్టులు పోలీసుల గురించి ఆలోచించలేము. తిప్పి కొడితేనే గండ నుంచి తప్పించుకుంటాం, కత్తి తీస్తేనే ప్రాణాలతో ఉండగలం.
అందుకని ఇలా చేయించడం న్యాయమా?
నా మనసుకు ఏది న్యాయం అనిపిస్తుందో అది మాత్రమే నేను చేస్తాను.
మరైతే నా మనసుకి ఏది న్యాయం అనిపిస్తుందో అలా నన్ను చేయమంటారా? ఈనాడు చలం ఆ అబ్బాయిని కొట్టడం తప్పనిపించింది, ఈయన్ని తిరిగి కొట్టడం న్యాయం అనిపిస్తోంది.
నాయుడు, నాయుడు, తొందరపడదు, మనమ్మాయే కదా.
నిన్న పుట్టిన పిల్లది నీ మీద చేయి చేసుకుంటున్నా.
నాయుడు, నాయుడు,
చెప్తాను నిన్న కాక మొన్న కళ్ళు తెలిసింది చేయి చేసుకుంటున్నా.
తొందరపడదు నాయుడు,
ఎక్కడి నుంచి వచ్చింది చేయి చేసుకునే అలవాటు?
మన నుంచే. ఊరుకో నాయుడు.
వదలరా.
వదలరా రాధమ్మా, వదలరా రామ్మా, రామా
ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్ను కొట్టావు?
రాధమ్మా
నాయుడు,
ఎందుకు కొట్టావు చెప్పు, ఎందుకు నన్ను కొట్టావు?
ఉండరా. కాదమ్మా, చలమై నువ్వు చేయి చేసుకో.
తప్పనిపించింది, నాకు ఒప్పనిపించింది, నీకు తప్పనిపించిందిగా. నీకు న్యాయం అనిపించింది, ఊరందరికీ అన్యాయం అనిపిస్తోంది.
తప్పే, నన్ను క్షమించు.
కాదు, నన్ను కొట్టడం తప్పు కాదు నాన్న, మిగతా వాళ్ళందరినీ హింసిస్తున్నావు చూడు, అదే తప్పు.
నన్నేం చేయమంటావు?
వద్దు నాన్న, అన్నీ వదిలే నాన్న.
చస్తానమ్మా, వదిలితే చస్తాను.
మరైతే చివరి వరకు నువ్వు ఇలాగే ఉండిపోతావా? ఆపునే ఆపు.
ఆపుతాను, కానీ వాళ్ళందరినీ ఆపమను.
ఎవరిని?
అందరినీ.
ఎవరిని?
కూలి ఎక్కువ అడిగాడు ఒక యూనియన్ leader. వాడిని కుక్కను కాల్చినట్టు కాల్చి చంపి పక్క రోజు మెడలు వేసుకుని చూస్తున్నాడు చూడు, వాడిని ఆపను, నేను ఆపుతాను. రేపు చచ్చే ముసలాడు వాడిని జైలుకు లాక్కెళ్ళి కొట్టి చంపి ఆత్మహత్యం చెప్పాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. తాటాకులు తగరక బ్రేకుల గుడిసెలో బతికే పేదోళ్ళ మధ్య బుల్డోజర్ నడిపించాడు చూడు ఒక సేటు వెధవా, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. మీ అమ్మను అర్ధరాత్రి కాల్చి చంపాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. ఇదంతా మేమేమన్నా కావాలన్నా చేస్తున్నాం, మరో మార్గం లేకనా తల్లి.
ఆలోచించి చెప్పు, నువ్వు చేసింది తప్పని కనిపించలా?
తప్పు కాదమ్మా, నలుగురిని బతికించడానికి ఏం చేసినా అది తప్పు కాదు.
నలుగురిని బ్రతికించడానికి ఒకరిని చంపడం తప్పు కాదంటావా?
రాధా, నీకు అర్థం కాదమ్మా, నేను చెప్పే.
అర్థం కాలేదు, అర్థం కానక్కర్లేదు, అర్థం చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు.
రాధా, రాధమ్మా, నేను చెప్పే మాట విను తల్లి.
వదులు నన్ను, వదులు, వదులు. అంకుల్, ఆయన వెళ్ళిపోమను, ఆయన నాతో మాట్లాడద్దని చెప్పు.
రాధమ్మా, రాధమ్మా, బయటికి
నాయుడు, నాయుడు
ఆయన్ని వెళ్ళిపోమను ప్లీజ్,
వెళ్ళవయ్యా, చెప్పరా రాధమ్మా.
నువ్వు వెళ్ళిపో, నేను చెప్తా కదా, నువ్వు వెళ్ళు, నా మాట విను, నువ్వు పో నాయుడు.
వెళ్ళిపోమను.